అందరికీ నమస్కారం. నేను 10 నిమిషాల నుంచి మాట్లాడను. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సిబిఎన్ ఫోరంలోని ప్రతి సభ్యుడికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎన్టీ రామారావు గారు సినిమా నటుడుగా ఉండిపోయి ఉంటే ఆయన రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత ఏ ఊరు వెళ్ళినా ఏ సభలో మాట్లాడినా ఆ ఫస్ట్ వ్యాన్లోనేమో మా తెలుగు తల్లికి మల్లెపూదండ ఆ పాట వచ్చేది. ఆ పాట ఎవరు రాశారో చాలామందికి తెలియదు, నాకు తెలిసి మీలో కూడా చాలామంది తెలియదు అనుకుంటున్నా. అది ఎన్టీ రామారావు గారు దానికి విశేష ప్రాచుర్యం కల్పించాడు. అది రాష్ట్ర గీతం అవన్నీ పక్కన పెడితే, అలాగే కృష్ణదేవరాయలకి అష్టదిగ్గజాలను తన కొలువులో ఉంచుకున్న కృష్ణదేవరాయలు కూడా ఆయన తెలుగుని అభివర్ణించిన తీరు, అంతకుముందు కవులకి కళాకారులకి ఎక్కువ సంవత్సరాలు ప్రజల హృదయాల్లో ఉంటారు, కానీ చాలామందికి అది కూడా తెలియదు. దానికి కూడా విశేష ప్రాచుర్యం కల్పించింది సినిమాల్లో అయినా, లేకపోతే ఆ రోజు 29,857 గ్రామాలను ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో పార్టీ పెట్టి 9 నెలలు తిరిగినప్పుడైనా ప్రతి మీటింగ్లో అడ్రస్ చేసేటప్పుడు రామారావు గారికి తెలుగు అంటే ఉన్న మమకారం అది, అందుకే పేరు పెట్టాడు తెలుగుదేశం అని. అలా ఆ తెలుగుదేశం పార్టీ పేరు పెట్టి ఆ చైతన్య రథం మీద నుంచి కృష్ణదేవరాయల పద్యాన్నే చదివేవాడు. అలాగే హిందూ కవిత, ముస్లిమ్స్ ఒక కవిత ఒకటి, తెలుగుదనే ఎల్ల దేశంబు తెలుగే, తెలుగు వల్లబొండ తెలుగు కొండ ఎల్లని రూపులు కొలువ ఎరుగవే భాషాడి దేశ భాషలందు తెలుగు లెస్స అని. కానీ ఇవన్నీ చేసుంటే ఎన్టీ రామారావు గారు ఇప్పుడు ప్రజల హృదయాలు ఉండి ఉండేవాడు కాదు. కేవలం ఎన్టీ రామారావు గారు సినిమా నటుడుగా ఉండుంటే ఆయన సహనటుల్లాగానే ఏదో కొంతమంది ఆయన ఫ్యాన్స్ మాట్లాడుకునే పరిస్థితి ఉండేది. ఆయన ఇవాళకు కూడా చిరస్థాయిగా నిలిచిపోయాడంటే కారణం రాజకీయాల్లోకి రావడమే. అలాగే రాజకీయాల్లోకి వచ్చి 1951లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉండి హిందూ బిల్ యాక్ట్ పెట్టాడు. ఆ యాక్ట్, ఆ బిల్లు వీగిపోయింది లోక్సభలో, రాజీనామా చేశాడు ఆయన. రాజ్యాంగంలో ఎక్కడ రాజీనామా చేయాలని లేదు, అదొక సాంప్రదాయంగా రాజ్యాంగం రాసిన మహానుభావుడే రాజీనామా చేశాడు. నేను పెట్టిన బిల్లు పాస్ అయినప్పుడు నేను మంత్రిగా ఉండకూడదని. ఆ బిల్లులో ఆడవాళ్ళకి ఆస్తిలో సమాన హక్కు ఉండాలని కూడా పెట్టాడు అంబేద్కర్ గారు రోజు. తర్వాత 34 సంవత్సరాల తర్వాత ఒక రాష్ట్రానికి ఈయన ముఖ్యమంత్రి అయి దాన్ని అమలు చేసి 85లో అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్, ఆడవాళ్ళకి ఆస్తిలో సమాన హక్కు కల్పించాడు. అందుకే ఎన్టీ రామారావు ఇప్పుడు కూడా ప్రజల హృదయాల్లో చిరస్మరణీయుడిగా ఉన్నాడు, మంచి చేస్తే. అలాగే రాజకీయాల్లో చాలామంది మేమైనా ఇంకోళ్ళైనా గౌరవం కోరుకుంటాం, అవమానాలు కోరుకోం. కానీ రాజకీయాల దురదృష్టవశాత్తు ఎక్కువ అవమానాలే ఉంటాయి, అవి బయటికి చెప్పం ఏ నాయకుడైనా. అది ప్రతి రాజకీయ నాయకుడు ఎదుర్కొనే సమస్య.
అలాగే వీటికి అతీతంగా పవన్ కళ్యాణ్ అయినా 2014లో ఏమీ అడగల, 2009లో వాళ్ళ అన్న పార్టీలో ఉన్నప్పుడు ఏమీ అడగల. అలాగే మొన్న కూడా ఆయన బీజేపీతో పొత్తులో ఉన్నాడు, కానీ కేంద్ర మంత్రి పదవో ఏదో కార్పొరేషన్ ఏదో ఆల్ ఇండియా లెవెల్లో పోస్ట్ అడగల. అలాంటి మనిషి chandrababu naidu గారు అక్రమ అరెస్ట్ అప్పుడు మాత్రం ఇక్కడి నుంచి బయలుదేరి వస్తుంటే బోర్డర్లో కోదాడ దగ్గర ఆపిన పరిస్థితి. నేను అప్పుడు తెలుగుదేశం ఇన్ఛార్జ్గా ఉన్నా, వెళ్దామా వద్దా, వెళ్ళకూడదా, పార్టీ ఏమన్నా ఉంటుందా మనకు తెలియదు కదా, పార్టీ బౌండ్కి లోబడి ఉండాలి కదా. బట్ కానీ chandrababu naidu గారి కోసమే వస్తున్నాడు కాబట్టి ఏదైతే అవుతుందంటే నేను వెళ్ళి పవన్ కళ్యాణ్ గారితో సంఘీభావం ప్రకటించి ఆయనతో ఉన్నా వెళ్ళి. అలా జైలు దగ్గర కూడా పవన్ కళ్యాణ్ గారు ఎమోషనల్గా నాకు ఇన్ని సీట్లు కావాలి, నాకు ఇన్ని ఎంపీలు కావాలి, ఇన్ని ఎమ్మెల్యేలు కావాలని అడగకుండా పొత్తు పెట్టుకుని chandrababu naidu గారితో ప్రయాణం, వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడమే లక్ష్యంగా కలిసి ఏమి ఆశించకుండా షరతులు పెట్టకుండా తర్వాత ఇద్దరు కలిసి ఏం చేస్తారనేది కాలం నిర్ణయిస్తుంది. అటు అభినందనలు ఆయన్ని కష్టకాలంలో ఉన్నప్పుడు పొత్తు ప్రకటించినందుకు ఆయనకు మనస్ఫూర్తిగా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే నిన్న మీటింగ్లో చెప్పాం, మళ్ళీ అదే బోరింగ్ కాబట్టి చెప్పకూడదు. పాదయాత్రల విషయంలో ఏ ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నా అందరినీ పాదయాత్రలు చేయనిచ్చారు. లోకేష్ బాబు పాదయాత్ర మాత్రం ఈ ప్రభుత్వం అడుగడుగున అడ్డంకులు కల్పించింది. ఆ అడుగడుగున కల్పించిన అడ్డంకులు ప్రజా సమస్యలు నేరుగా తెలుసుకోవటము, ప్రజలను నేరుగా కలవటము, 3000 కిలోమీటర్లు ఆశాంతం కుప్పం నుంచి వైజాగ్ దాకా కాలినడకన నడవటము. నారా లోకేష్ అని ఆయన జనవరి 26కు ముందు లోకేష్ బాబు వేరు, మీకు పరిచయం కొంతమందికి ఉండి ఉంటాడు బాగా దగ్గర, కానీ తర్వాత లోకేష్ బాబు వేరు అంటారు ఏమాత్రం సందేహం లేదు. రాబోయే కాలంలో chandrababu naidu గారి తర్వాత ఈ రాష్ట్ర దశ దిశ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దశ దిశ మార్చడానికి కానీ, రాబోయే కాలంలో ఆంధ్ర ప్రజల అవసరాలు తీర్చే విషయంలో కానీ లోకేష్ పాత్ర శ్లాఘనీయంగా ఉంటుందని, ఎట్టి పరిస్థితుల్లో లోకేష్ నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలు ఈ పాదయాత్ర తర్వాత యాక్సెప్ట్ చేశారని ప్రతి వాళ్ళు మాట్లాడిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో. అలాగే ఇక chandrababu naidu గారి గురించి ఆయన అక్రమ అరెస్ట్ చేశారు అనేది నిజమే. నేను ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చా, కేసీఆర్ కేటీఆర్ స్పందించాలి, దావోస్లోను అమెరికాలోను ఎక్కడికి వెళ్ళినా chandrababu naidu గారు గ్రేట్ విజనరీ లీడర్ ఇవన్నీ చెప్పారు, ఇప్పుడు ఈ అరెస్ట్ మీద మాట్లాడాలని. కానీ వాళ్ళ తర్వాత ఏం మాట్లాడారో ఏం జరిగిందో ఈ రాష్ట్రంలో తెలుసు. అలాగే సంక్షేమ పథకాల విషయంలో కూడా మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ ప్రజలు అభివృద్ధినే కోరుకున్నారని నేను అనుకుంటున్నా. ఆ గణాంకాలు చూసిన తర్వాత, బూత్ అనాలిసిస్ చూస్తే ఇక్కడ మాత్రం టీఆర్ఎస్ఏ గెలిచింది, బీఆర్ఎస్ఏ గెలిచింది. కానీ దళిత బంధు, రైతు బంధు అని చాలా పథకాలు ప్రవేశపెట్టి పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తానని చెప్పి పరిపాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక్కొక్కళ్ళు 40,000 50,000తో గెలిచారు ప్రతి ఎమ్మెల్యే రూరల్ ఏరియాల్లో. అంటే పథకాలు ఒకటే పనిచేయవు అధికారంలోకి రావటానికి, అప్పులు చేసి పంచడం ఎవరైనా చేస్తారు, సంపాదించి పంచితే అదొక రకం. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలవరం కట్టాలన్నా, అమరావతి నిర్మాణం జరగాలన్నా, అలాగే ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా, పరిశ్రమలు తేవాలన్నా, HCL లాంటి దాన్ని గన్నవరంలో తెచ్చి హైటెక్ సిటీ లాంటిది ఇన్ని హైదరాబాద్లో కట్టిన లాంటి దాన్ని కట్టాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, ఈ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలన్నా, అభివృద్ధి సంక్షేమం రెండూ చేసే అవకాశం ఉన్న ఏకైక నాయకుడు chandrababu naidu. ఆయన ముఖ్యమంత్రిగా చేయటం రాష్ట్ర ప్రజలు తక్షణ అవసరంగా భావించాల్సిన పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొంది. దీంట్లో నేను తెలుగుదేశంలో ఉన్నానని చెప్పట్లేదు. అసలు నేను ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా నేను ఎప్పుడు chandrababu naidu గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని పొన్నెత్తి మాటల్లో 100 నాకు 104 ఊళ్ళు ఇందాక ఆవిడ తెలియక 64 చెప్పింది, కానీ బహిరంగ సభల్లో కూడా నేను chandrababu naidu గారు అనే మాట్లాడా. నేను chandrababu naidu గారు అపాయింట్మెంట్ అడిగినప్పుడు మాత్రం ఎమోషనల్గా chandrababu naidu అడుగుతున్నానంటే అది చాలామంది ఖండించిన పరిస్థితి. అలాగే రాబోయే కాలంలో ఇక్కడ హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీ వైఫల్యం కూడా కొంత ఉందని నేను భావిస్తున్నా. ఆ రోజున రాష్ట్ర రాజధానికి అన్ని ఎకరాలు ఎందుకని అడిగినప్పుడు తెలుగుదేశం నాయకులు సరిగ్గా చెప్పలే, ఇక్కడ ఉన్న వాళ్ళలాగా చెప్పుంటే బాగుండేది. ఇక్కడ 15,000 ఎకరాల్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కట్టిన chandrababu naidu గారు, 300 ఎకరాల్లో హైటెక్ సిటీ కట్టిన chandrababu naidu గారు, 5,450 ఎకరాలు సుమారు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కడదామని ప్లాన్ చేసిన ఆయన, ఇన్ని వేల ఎకరాలు హైదరాబాద్లో ఉన్నదాన్ని అభివృద్ధి చేస్తా కావాల్సినప్పుడు మనం ఎక్వైర్ చేసే 31 ఊళ్ళో 30,000 ఎకరాలు పెద్ద మ్యాటర్ కాదురా బాబు అని చెప్పి ఉండాల్సింది. అలాగే ఈయన మైక్రోసాఫ్ట్, ఈయన ముఖ్యమంత్రిగా కాకుండా ప్రధానమంత్రిగా ఫీల్ అయ్యి ఆ రోజున ఎన్టీ రామారావు గారికి ఏమో దురదృష్టం వెంటాడి 89లో పార్టీకి సీట్లు రాక ఇద్దరే గెలిచి ప్రధానమంత్రి అవకాశం పోయింది. ఈయనకు వచ్చిన ఈయన తెలుగు ప్రజల కోసమని ఈయన వెళ్లకుండా ఇక్కడ ఉన్నాడు. ఈయనేమో రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాకుండా దేశ ప్రధానమంత్రిలాగా ఆయనే వెళ్ళి దావోస్ వెళ్ళి ఫస్ట్ టైం దావోస్ వెళ్ళిన ముఖ్యమంత్రి ఈయన. అలాగే మైక్రోసాఫ్ట్ సియాటిల్ వెళ్ళి బిల్ గేట్స్ అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా మళ్ళీ మళ్ళీ అడిగి మైక్రోసాఫ్ట్ ఎవడైనా మనలాంటి అడిగితే వెండర్షిప్ పెట్టుకుంటాం, ఒక 5 లక్షల కోట్లు 10 లక్షల కోట్లు వచ్చాయి. ఈ పనికి మాలిన మంత్రులు తిట్టినట్టుగా chandrababu naidu గారు 270 కోట్లు స్కామ్ చేశాడు, 20 కోట్లు స్కామ్ చేశాడు, ఈ కర్మ ఉండేది కాదు. మైక్రోసాఫ్ట్ అనే కంపెనీని హైదరాబాద్ తీసుకొచ్చి పెట్టడం ఆయన చేసిన తప్పేమో నాకైతే తెలియదు, కానీ మైక్రోసాఫ్ట్ వెండర్షిప్ కనుక chandrababu naidu గారి కంపెనీ తీసుకుంటే హెరిటేజ్ అనేది ఎందుకు పనికొచ్చేది కాదు. హెరిటేజ్ కన్నా ఒక 100 రెట్లు ఎక్కువ ఉండే డబ్బులు ఆయన దగ్గర. అలా ఈయనే పరిశ్రమలు తెచ్చి ఇన్ని చేసి జస్ట్ 190 కోట్లు కూడా IT అభివృద్ధి ఎక్స్పోర్ట్స్ లేని ఈ హైదరాబాద్ సిటీని 2,51,000 కోట్ల రూపాయలకి IT exports పెరిగిందంటే అది chandrababu naidu దార్శనికతకు నిదర్శనం. chandrababu naidu విజన్ 2020 కూడా జనాలకు అర్థం కాలేదని నేను భావిస్తున్నా. అది ఇప్పుడు తెలుస్తుంది కానీ ఆ రోజున తెలియలేదు జనాలకు కూడా. ఈయన ఒక 20 ఏళ్ళు ముందు చూపుతో ఆలోచిస్తాం వల్ల అలాంటి పరిస్థితి. ఇవాళ దళిత బంధు ఇచ్చినా, రైతు బంధు ఇచ్చినా, కేసీఆర్ గారు ఎన్ని ఇచ్చినా ఈ హైదరాబాద్ ఇన్కమ్ మీదే ఇచ్చాడు. అలాగే chandrababu naidu గారు అరెస్ట్ అవడం బాధాకరం, కానీ 53 రోజులు అక్రమ కేసులో జైల్లో ఉండటం చాలా బాధాకరం. ఒకరోజు ఉండాలన్నా జైల్లో కష్టమే. కానీ గుడ్లో మెల్ల ఏంటంటే ఆయన ఇది చెప్పకూడదు కానీ ఆయన జైల్లో ఉన్నప్పుడు, జైలు నుంచి వచ్చిన తర్వాత 45 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి చాకరీ చేసినందుకు ఈ రాష్ట్ర ప్రజలు గ్రాటిట్యూడ్ చూపించారు, including Hyderabadis. Everywhere in the world, వేరే ఎక్కడ తెలుగువాడు ఉంటే అక్కడ నిరసన తెలియజేసి ఆయన గ్రాటిట్యూడ్ చూపించారు. ఆ రెట్టించిన ఉత్సాహంతో మళ్ళీ బీభత్సంగా పనిచేస్తాడు, వర్కాలిక్ కాదు ఆయన. అటు రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవసరం అవటం తక్షణ అవసరంగా భావిస్తూ, అలాగే పార్టీకి ఏమన్నా చేద్దాం అనుకుంటే ఫస్ట్ ఫ్రెండ్స్, ఫస్ట్ ఫ్యామిలీ, తర్వాత ఫ్రెండ్స్, తర్వాత పార్టీ. ఇది ఒక అంతర్భాగం టైపు. ఎన్ఆర్ఐలు కూడా ఒక $1500 ఎంతో పార్టీకి విరాళం ఇస్తే ఎక్కువ మంది కంట్రిబ్యూట్ చేస్తే డబ్బులు తక్కువ అవుతాయి. పార్టీ కష్టకాలంలో ఉంది, ఆంధ్రప్రదేశ్ కష్టాల్లో ఉంది. ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం తక్షణ అవసరం. గ్యారంటీకి వస్తాడు ఈయన, ఎందుకంటే ఎప్పుడు దరిద్రంగా ఉంటే అప్పుడు వస్తాడు ఈయన. 10,000 కోట్ల బడ్జెట్ని 52,000 కోట్లకు పెంచింది chandrababu naidu గారే. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ ఏమీ పెరగలే గత 5 సంవత్సరాల్లో. అలాగే chandrababu naidu గారు వస్తే జాబులు వస్తాయి, అలాగే IT exports పెరుగుతాయి. ఇవాళ ఆంధ్రాకు కూడా 195 కోట్లే ఉంది, అదేం దరిద్రం ఫిగర్స్. ఆ రోజు తెలంగాణ హైదరాబాద్కు 195 కోట్ల నెంబర్ ఎట్లా ఉందో, ఇవాళ ఆంధ్రాకు కూడా 195 కోట్ల ఎక్స్పోర్ట్సే ఉన్నాయి. దాన్ని కూడా 2 లక్షలు 2,50,000 కోట్లకు రావాలంటే, IT అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయమని కోరుతూ, అలాగే అసెంబ్లీ తీరు మారాలంటే మీడియా సోదరులు ఫోర్త్ ఎస్టేట్ కూడా మీడియా తీరు కూడా మారాల్సిందే అని నేను భావిస్తున్నా. ఎందుకంటే సభా సమరం అని టైటిల్ పెట్టారు, మీరు కొట్టుకుంటారు బాబు అంటున్నారు ఎమ్మెల్యేలని. అసలు ఎమ్మెల్యే అనేవాడు మీద ఓడిపోయినాడు కాన్స్టిట్యున్సీలో ఉంటాడు, ఈ గెలిచినాడు ఒక్కొక్క ఊరు నుంచి రిప్రజెంటేటివ్ వాళ్ళు, వాళ్ళే అలా ఉంటే స్కూల్ అసెంబ్లీ చాలా బెటర్గా ఉంది రాష్ట్ర అసెంబ్లీ కన్నా వాళ్ళు చూస్తుంటే. ఇలాంటి దౌర్భాగ్యకర పరిస్థితులు పోవాలి. రాజకీయాల్లో బాధాకరమైన విషయం ఏంటంటే, నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా 13 నెలల 20 రోజులు చేశా. ఆ బ్యాంక్ని 1915లో ఆంధ్ర బ్యాంక్ని 1923లో భోగరాజు పట్టాభి సీతారామ గారు స్థాపించాడు. అలాగే అయ్యదేవర కాళేశ్వర గారు విజయవాడ బ్యాంకు స్థాపించాడు. 1915లో కేడీసీసీ బ్యాంకు, విజయవాడ బ్యాంక్ ఈ రెండు మెర్జ్ అయినాయి. తర్వాత వాళ్ళ ఫోటోలు కూడా లేవు నేను చైర్మన్ వెళ్ళేపాటికి. అసలు నాకు చాలా బాధ వేసింది. వాళ్ళు చిట్ ఫండ్ కంపెనీలు పెట్టుకుంటే వాళ్ళ వారసులు బ్రహ్మాండంగా ఉండేవాళ్ళు. ప్రజల కోసం, ప్రజాహితం కోసం నిరంతరం పనిచేసిన నాయకులు మా కృష్ణా జిల్లా నుంచి అయితే ప్రధానంగా ముగ్గురు.
భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, ఆయన మునిమనవడికి ఆర్థిక పరిస్థితి బాగోతే నేను సీజీఎఫ్ ఫండ్ నుంచి ఒక 50 లక్షలు ఇద్దాం అనుకున్నా. అతని దరిద్రం, అతని దురదృష్టం, మన దురదృష్టం, నేను చైర్మన్ ఉన్నంతకాలం అతను ట్రేస్ అవ్వాలి, తర్వాత ట్రేస్ అయ్యాడు. కానీ ఇప్పుడు వచ్చిన చైర్మన్ ఇవ్వట్లేదు అతనికి. అలాగే కాకాని వెంకటరత్నం గారు కూడా నా పిల్లలు నా పిల్లలు ఆయన జయాంధ్ర మూమెంట్లో చనిపోయి ఆయన విగ్రహం కూడా పెట్టదాకా విజయ డైరీని స్థాపించింది ఆయన. పాల కేంద్రాలు పెట్టి క్షీరసాగర విప్లవాన్ని నాంది పలికి చదువు లేకపోయినా చాలా అభివృద్ధి చేశాడు. కానీ ఇవాళ రాజకీయాలు ఎలా తగలండి అంటే అసలు 60 కోట్లు బోఫోర్స్ కుంభకోణం జరిగితే 100 మంది ఎంపీలు రాజీనామా, దేశంలోనే మనం ఉన్నామా అనిపిస్తుంది. ఇప్పుడు ఏది కార్పొరేషన్లోనే చూపిస్తున్నారు 60 కోట్లు 50 కోట్లు అవినీతులు. ఇలాంటి పరిస్థితి పోవాలంటే చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి. అలాగే ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఉమ్మడి రాష్ట్రంలో అయినా తెలుగు రాష్ట్రాల్లో అయినా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావటానికి మీ వంతు సహాయంగా ఓ 10 మందికి ఫోన్ చేసి ఓటేపిస్తాం, మీరు చేయగలిగింది మీరు చేయమని మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన సిబిఎన్ ఫోరంలోని ప్రతి సభ్యుడికి, అమ్మరికి, కిరణ్ నా కాన్స్టిట్యున్సీని, అలాగే ఆవిడికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసి సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Thank you YVR గారు. మళ్ళీ కాసేపట్లో మీ గన్నవరం నియోజకవర్గంలో ప్రజలకు ఉన్న కొన్ని ప్రశ్నలు మీకు సంధిస్తాము, అప్పుడు మీరు సమాధానం చెప్తారు. కానీ
వెంకట్రావు గారు చాలా అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. అంటే ఇప్పటి వరకు మనకి కొన్ని ఫిగర్స్ తెలుసో తెలియకో మనం ఉన్నాం, అవన్నీ ఆయన చెప్పడం వల్ల మన ముందుకి ఫిగర్స్ అన్నీ ముందుకు వచ్చాయి. అలానే 175 నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థులు కూడా వాళ్ళ రిజల్ట్ని పక్కన పెట్టి గన్నవరం నియోజకవర్గ రిజల్ట్ ఏంటి అన్న పరిస్థితి ఈ రోజున గన్నవరానికి ఉంది. సో అంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిన గన్నవరం నియోజకవర్గానికి వెంకట్రావు గారు ప్రాతినిధ్యం వహించడం తెలుగుదేశం పార్టీ తరఫున మనం ఆయన్ని అఖండ మెజార్టీతో గెలిపించవలసిన ఆవశ్యకత ఉంది. ఇప్పుడు సాంగ్ లాంచ్
వెంకట్రావు గారిని ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. మీ మీద ఒక
ఉంది.
సాంగ్ లాంచ్ చెప్పిన సాంగ్ లాంచ్ చేయరా ఒకసారి?
కణ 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 నిప్పులపైన కాగిన ఒక ఖడ్గంలాగా అటు చూడు వస్తున్నాడు తనాడుకొక యుద్ధం కాగా.
అటు చూడు వస్తున్నాడు తనాడుకొక
కనకనకన నిప్పులపైన కాగిన ఒక ఖడ్గంలాగా అటు చూడు వస్తున్నాడు తన అడుగొక యుద్ధం కాగా.
చూడు వస్తున్నాడు తనాడుకొక యుద్ధం కాగా.
మన గొంతై ప్రశ్నిస్తాడు, మన గోడే విడిపిస్తాడు, నిలువెత్తు నీడై మనతో నడిచేవాడు. గన్నవరం అన్నగవాడు, అన్నమాట నిలబెడతాడు, యార్లగడ్డ మనవాడన్నా నమ్మకమైనోడు. కనకనకన నిప్పులపైన కాగిన ఒక ఖడ్గంలాగా అటు చూడు వస్తున్నాడు తన అడుగొక యుద్ధం కాగా.
చూడు వస్తున్నాడు తనాడుకొక యుద్ధం కాగా.
కాలం కలకాలం నిలిచేవాడురా మన యార్లగడ్డ చూడు కదిలేడా. ద్రోహాన్నే చూసి చూసి అవమానం మోసి మోసి ఇక చాలని అన్నదిలేసి ప్రాణాలను పణమే చేసి
ఇక చాలని అన్నొదిలేసి ప్రాణాలను పణమే చేసి
పెను చీకటి చీల్చుకు వచ్చిన వెలుగురా, మన భవితకు మార్గం వేసే తేగువారా. ఒంటరిగా వచ్చిన వాడు ఒంటరి వాడైతే కాడు, అందరికీ తోడైనోడు, అవమానం పదునెట్టిన మన ఆత్మగౌరవం వెంకట్రావన్నా.
కణకణకణ నిప్పులపైన కాగిన ఒక ఖడ్గంలాగా అటు చూడు వస్తున్నాడు తనాడుకొక యుద్ధం కాగా.
అటు చూడు వస్తున్నాడు తన అడుగొక యుద్ధం కాగా.
కణకణకణ నిప్పులపైన కాగిన ఒక ఖడ్గంలాగా అటు చూడు వస్తున్నాడు తనాడుకొక యుద్ధం కాగా.
అవకాశం వచ్చిన నాడు రైతును గెలిపించిన వాడు, కష్టాలకు కంచెలు వేసి నిరుపేదల ఆశగా నిలిచి,
కష్టాలకు కంచెలు వేసి నిరుపేదల ఆశగా నిలిచి
పచ్చబొట్టు అభిమానంలా కదిలేరా, తన జట్టై అడుగేద్దాము కాదాలారా. గుండెలపై జెండా మోస్తూ తెలుగుదేశమై వ్యాపిస్తూ విజయనాదమై ధ్వజమెత్తే యార్లగడ్డ వెంకట్రావన్నా.
కణకణకణ నిప్పులపైన కాగిన ఒక ఖడ్గంలాగా అటు చూడు వస్తున్నాడు తనాడుకొక యుద్ధం కాగా.
అటు చూడు వస్తున్నాడు తన అడుగొక యుద్ధం కాగా.
కణకణకణ నిప్పులపైన కాగిన ఒక ఖడ్గంలాగా అటు చూడు వస్తున్నాడు తనాడుకొక యుద్ధం కాగా.
మన గొంతై ప్రశ్నిస్తాడు, మన గోడే ఇస్తాడు, నిలువెత్తు నీడై మనతో నడిచేవాడు. గన్నవరం అన్నగవాడు, అన్నమాట నిలబెడతాడు, యార్లగడ్డ మనవాడన్నా నమ్మకమైనోడు. కనకనకన నిప్పులపైన కాగిన ఒక ఖడ్గం లాగా అటు చూడు వస్తున్నాడు, తన అడుగొక యుద్ధం కాగా.
కణకణకణ నిప్పులపైన కాగిన ఒక ఖడ్గంలాగా అటు చూడు వస్తున్నాడు తన అడుగుక యుద్ధం కాగా.
అటు చూడు వస్తున్నాడు, తన అడుగొక యుద్ధం కాగా.
కణకణకణ నిప్పులపైన కాగిన ఒక ఖడ్గంలాగా అటు చూడు వస్తున్నాడు తన అడుగుక యుద్ధం కాగా.
ఈ సాంగ్ని వెంకట్రావు గారి మిత్రులు, హైదరాబాద్ మిత్రులు అందరూ కలిసి రాయించారండి. ఎలా ఉంది ఈ సాంగ్ గురించి, ఎలా దీన్ని రూపకల్పన చేశారనేది ఈయన మాట్లాడతారు.
గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి గన్నవరం నియోజకవర్గంలోని గడప గడప చుడుతూ ప్రతి గుండెను తడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ నేత, గన్నవరం వరంగా మార్చుకున్నటువంటి యార్లగడ్డ వెంకట్రావు గురించి ఈ పాటను రాయించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఆయన గురించి ఏవీలు, దాంతోపాటు పాటలను కూడా వారానికి ఒకటి విడుదల చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గన్నవరం నుంచి విచ్చేసినటువంటి హైదరాబాద్లో ఉంటూ గన్నవరంలో ఉన్నటువంటి గన్నవరం స్థానికత కలిగినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ thank you.
ఇప్పుడు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మీతో మీ నాయకుడు ఇప్పుడు వెంకట్రావు గారితో ముఖాముఖి ఉంటుందండి. మీరు ఎవరన్నా మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నా, లేదన్నా మీరు ఏమన్నా ప్రశ్నలు వేయదలిచినా సరే వెంకట్రావు.